తాళ్ళరేవు మండలంలో పలు గ్రామాల్లో వేంచేసి ఉన్న శ్రీ వల్లిదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయాల్లో షష్ఠి మహోత్సవం ఘనంగా జరిగాయి. అధిక సంఖ్యలో పరిసర ప్రాంతాల భక్తులు తరలివచ్చి స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా పలు ఆలయాల్లో ఆయా ఆలయ పండితులు, నిర్వాహకులు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. తాళ్ళరేవు కేశవపురం వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయ పండితులు కొండవీటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జరిగిన షష్ఠి ఉత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రముఖ దేవాలయాలు తాళ్ళరేవు, కేశవపురం, సుంకరపాలెం, కోరంగి, సీతారామపురం, సుబ్బారెడ్డి, దిమ్మ సెంటర్, పిల్లంక, గౌతమి గోదావరి తల్లి ఒడ్డున నూతనంగా నిర్మిస్తున్న ఆలయాల వద్దకు అధిక సంఖ్యలో భక్తుల దర్శనార్థం తెల్లవారుజాము నుంచే తరలివచ్చారు. ఎటువంటి అవాంతరాలు లేకుండా ఆలయాల నిర్వహణ కమిటీ సభ్యులు Korangi police station SI Satyanarayana ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులందరూ స్వామివారిని ప్రశాంతమైన వాతావరణంలో దర్శించుకుని వారి మొక్కులను తీర్చుకున్నారు. అనంతరం తాళ్ళరేవు, కేశవపురం, గొర్రిపూడి గ్రామాల్లో తీర్థ మహోత్సవం కనుల పండుగగా జరిగింది.
ఆయన పడితే చాలా, మేము అందరం పడ్డట్టే. ఎదరకండి, పాదుకలు ఇస్తారు, ఎదరకండి. ప్రసాదం తీసుకోండి, పల్లెల్లో వేసుకోండి దక్షిణ.
రావాలి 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 రావాలి.
మరే నేను ఉంచనండి, తీయకండి బాగా.
రండి రండి, పంపించండి.
ఎదరకండి,
రమ్మ అమ్మ, పెట్టుకోవాలి పెట్టుకోవాలి, రావాలి.
కొబ్బరికాయ బయట కొట్టేసి శివాలయంలో ఇచ్చేసి.
రావాలి.
అక్కడే ఉన్నారా? ఏం తినకుండా వెళ్ళింది.
శివాలయం.